ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వి.
విరాట జాయత విరాజో అధిపురుషః స జాతో అచ్చరిచ్చద పశ్చాద్భూమి మదోపరః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వద వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మ శరద్దవిః సప్తాస్యాసన్ వరిదయః త్రిసప్తశమిత కృతా దాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ వేషశతస్రః త్వమేవం విద్వాన్ నమృతః భవతి. యజ్ఞేనేజ్ఞమైదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానస్య జంతే యత్ర పూర్వ.
And family. Korrapati Venkata Subbaiah గారి ఐదవ సంతానం గొల్లపూడి కోటేశ్వరరావు గారు మా బాబాయ్. బాబాయ్ కూర్చో, మా చిన్నమ్మ రైట్, వెరీ గుడ్. రావాలి రావాలి. సుబ్బారావు, శ్రీనివాసరావు, శేషాద్రి, Gollapudi Koteswara Rao గారు, మా చిన్న పిన్ని గారు గొల్లపూడి వెంకటరత్నం గారు, వీరిద్దరికి ముగ్గురు సంతానం అండి, ముగ్గురు మగపిల్లలు. ఫస్ట్ గొల్లపూడి సుబ్బారావు రావాలమ్మా, రావాలి, అందరూ రావాలి, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం రావాలి స్పీడ్గా, ఇంకా చాలా కార్యక్రమం ఉందమ్మా.
ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరం ఒకే మూలానికి సంబంధించిన వాళ్ళం. ఆ మూలాలకు ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు అమ్మ వచ్చేసి సుబ్బయ్య తాత గారి వంశంలో అమ్మ చివరి సంతానం గొల్లపూడి బుల్లెమ్మ, నాన్నగారి పేరు కోటయ్య. ఆయనకి మళ్ళీ మేము ముగ్గురు మగపిల్లలం. నా పేరు సుబ్బారావు, రెండో తమ్ముడు శ్రీనివాసు, మూడో ఆయన శేషాద్రి. నాకు కల్పన నా భార్య, ఇద్దరు పిల్లలు. వీళ్ళలో ఈయన సాయి గౌరీష్, కార్తికేయ అని చిన్న ఆయన ఎగ్జామ్స్ వల్ల రాలేదు, ఏడో తారీఖు ఎగ్జామ్ ఉండడం వల్ల. శ్రీనివాస్కి రాధ, చంద్రశేఖర్, బాబీ, దీపిక, మళ్ళీ ఆయన సంతానం. ఈ శేషు వచ్చి ప్రస్తుతం ఒంటరిగా ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఆయన అలా ఉన్నాడు. రెండో ఆయన వ్యవసాయంలో ఉన్నాడు. నేను నాకు తెలిసి చాలా అదృష్టవంతుణ్ణి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలా ఎక్కువ మందితోటి, అంటే పున్నమ్మ అమ్మగారితో గడపగలిగాను. పెద్ద అమ్మ సెలవులు ఏమన్నా వచ్చినాయి అంటే చిన్నతనంలో కాస్త తిట్టుకునేవాళ్ళం, తీసుకొచ్చి పేడకళ్ళు తీస్తుంది, పొద్దున్నే తిడుతుంటుంది, ఆ గేదెలతో అటు ఇటు పంపేస్తుంది అనేసి. కానీ అవన్నీ జీవితానికి చాలా ఉపయోగపడే పనులని తర్వాత తర్వాత తెలియడం జరుగుతూ ఉంది. సేమ్ టైం మా చిన్నమ్మ దగ్గరికి వెళ్ళినా కూడా అలాగే ఉండేవాళ్ళం. వెంకటేశ్వర పెదనాన్నతోటి మా అనుబంధం చాలా గొప్పగా ఉండేది. ప్లస్ ఈరోజు మా చెల్లెళ్ళతో కానీ అక్కతో కానీ, మా పార్వతి అక్కతోటి అయితే నా సంబంధం ఇప్పటికి కూడా చిన్నది. ఆ చెరువు గట్టు మీద వీళ్ళు కాటిపాపలు వచ్చినప్పుడు నన్ను లాక్కొని వెళ్ళి పట్టించబోతే నేను ఏడుస్తున్నది నాకు ఇంకా గుర్తుంది ఈరోజు కూడా. అట్లా నేను ప్లస్ నాకు జీవితంలో ఆ తర్వాత స్నేహితుల రూపంలో కానీ, చిన్నప్పుడు అన్నయ్య నేను వెళ్తే మనకి ఇక్కడ బంధుత్వం చాలా పెద్దది ఉందిరా, నువ్వు మన ఇంట్లో అన్నం తిని వెళ్ళి ఆడుకో, లేదంటే ఏడు తినొచ్చావని ఆడ ఆడ తినొచ్చావని ఏడనో ఇది చేస్తూ ఉంటారు, తినెళ్ళి ఆడుకో అని చెప్పేవాడు శంకర్ అన్నయ్య. ఈరోజు మన పాత మూలాలు ఏవైతే ఉన్నాయో ఆ మూలాలు ఇక్కడే కాదు, ప్రతి చోట అందరం మిస్ అవుతున్నటువంటి సందర్భాలు చాలా జరుగుతున్నాయి. ఆ కోణంలో ఇలాంటి కార్యక్రమాలు శంకరన్నయ్యకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నన్ను చాలాసార్లు ఇన్వాల్వ్ అవ్వమన్నారు, కానీ నేను కొన్ని కొన్ని కారణాల వల్ల ఎక్కువ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వలేకపోయాను. ఈసారి జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కాస్త ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతానని అనుకుంటున్నాను. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు మనకి ఏ సమ్మర్లోనో పెట్టుకుంటే రెండు రోజులు మూడు రోజులు ఎక్కువ టైం అందరం స్పెండ్ చేయగలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. నెక్స్ట్ టైం నుంచి అటువంటి ఒకటి. ఇక్కడ నాకు నా జీవితంలో రకరకాల వ్యక్తులతో, అంటే ఇక్కడ మనకున్న అందరి సర్కిల్లో నాకు అంత అదృష్టం ఉండి ఉంటుంది. ఒక పక్క మహామహా యోగులతో తిరగడం కానివ్వండి, సినిమా ఇండస్ట్రీలో తిరగడం కానివ్వండి, రకరకాల పీపుల్తో జర్నీ చేసిన అనుభవం కానివ్వండి, నాకున్నంత అనుభవం చాలామందికి దొరికుండకపోవచ్చు. అది నా అదృష్టం. ఇట్లా ఇటువంటి వంశంలో పుట్టడం, ఇటువంటి తల్లిదండ్రులు నాకు జన్మనివ్వడం, ఆ దైవ బలం నాతో నిండుగా ఉండడం, ఈ విధంగా ఈ మధ్యకాలంలో ఇలాంటి దీన్నే తలుచుకుంటూ కొంచెం నేను పాటలు రాస్తుంటాను. ఈ మధ్యకాలంలో రాసిన పాట ఏంటంటే మూలాలను మిస్ అవ్వకూడదు అనే దాని మీద. అక్కడ చిన్న ఇది అంటే పిల్లలకి మనం ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉంటున్నాం. హైదరాబాద్లో ఉంటే ఈరోజు నేను అన్నయ్యో ఇట్లా ఊరు వస్తే ఇప్పుడు అన్నయ్య తరం వాళ్ళు అన్నయ్యతో ఆడుకున్న వాళ్ళు ఉన్నారు, నాతో ఆడుకున్న వాళ్ళు ఉన్నారు. రేపు ఈ పిల్లలు వస్తే వీళ్ళ ఊరేందో వీళ్ళకి తెలియదు, వీళ్ళకి ఆ పట్నంతో పెద్ద అనుబంధం ఉండదు. పట్నం నీది కాదు, నీ పల్లె నీకు లేదు, ఏ ఊరోడవుతావో ఏ ఊరోడవుతావు. పట్నం నీది కాదు, నీ పల్లె నీకు లేదు, ఏ ఊరోడవుతావో ఏ ఊరోడవుతావు. ములాలు మరిచిపోయి మూటకట్టినాదనం కాటికొచ్చునా చెప్పు ఆ నలుగురు లేక. ములాలు మరిచిపోయి మూటకొచ్చినాదనం కాటికొచ్చునా చెప్పు ఆ నలుగురు లేక. పట్నం నీది కాదు, నీ పల్లె నీకు లేదు, ఏ ఊరోడవుతావో ఏ ఊరోడవుతావు. సేమ్ టైం ఇలానే తల్లిదండ్రులు కూడా చాలా విషయాలు, అవ్వా తాతలంటూ ఆ పల్లెకెళ్ళింది లేదు, నీ అమ్మ నాన్నైనా పొమ్మన్న జాడలేదు, ఆ పల్లె గాలుల్లో ఆడి పాడింది లేదు, ఆ చెట్టు నీడల్లో సేదా తీరింది లేదు అంటూ దగ్గర దగ్గర ఇది ఒక అరగంట పా రా పాడుకునే అంత రాశాను. నెక్స్ట్ అది ఏదో సందర్భంలో వస్తుంది. సో అట్లా మనం మన మూలాల్ని ఏదో సందర్భంలో ఇలా అందరం గ్యాదర్ అవడం వల్ల ఒక తరానికి ఒక తరానికి ఉన్నటువంటి బాండింగ్ ఇంకా పెరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి తొలిగా మొదలుపెట్టినందుకు శంకరన్నయ్యకి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ Thank you. సెలవు.
Thank you Subbarao garu. Thank you Subbarao garu. Thank you Subbarao. కృతజ్ఞతలు.
తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్ర. మీరు చేయి కిందకు పెట్టండి. ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమానం భవతి శతాయుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు తదాస్తు.
అమ్మకే అమ్మయ్యానుగా నడిపించిన మా నాన్నకే నాన్నయ్యానుగా. ఒకరిది కన్ను ఒకరిది చూపు, ఇరువురి కలయిక కంటి చూపు. ఒకరిది మాట ఒకరిది భావం, ఇరువురి కదలిక కదిపిన కథ ఇది. ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా, ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా, ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చతమానం భవతి శతాయుభృతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. ధ్రువం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ. అచంట విద్యా ఉన్నత ఉద్యోగతా మనోవాంఛా ఫల సిద్ధిరస్తు తదాస్తు.
ఆ, ఆ, ఈ, ఈ నేర్పిన అమ్మకి గురువును అవుతున్నా, ఆ, అడుగులు నడకలు నేర్పిన నాన్నకి మార్గం అవుతున్నా. పిల్లలు వీళ్ళే అవుతుండగా ఆ అల్లరి నేనే చూస్తుండగా, కన్నులతో నేను చిన్నోడిలా కలగలిసిన ఎగసిన బిగిసిన కథ ఇది. ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా, ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా, ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా. ఆ ఆ ఆ ఆ. కమ్మని బువ్వను కలిపిన చేతిని దేవత అంటున్నా, కన్నుల నీటిని తుడిచిన వేలికి కోవెల కడుతున్నా, జోలలు నాకే పాడారుగా, ఆ జాలిని మరచి పోలేనుగా, నిరూపిన ఆ ఊయల నా హృదయపు లయలలో పదిలము కదా. ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా, ఇది ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా, ఇది మనసుని తడిమిన తడిపిన క్షణము కదా. ఆ ఆ ఆ ఆ.
మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే, మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే, మురిసాడే మురిసాడే సరదాలో మునిగాడే. తన వారే వస్తుంటే అలుపింకా మరిచాడే, మనసంతా వెలుగేన ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే. పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.